ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
రేషనలైజేషన్ విధానం రద్దు చేయాలని కోరుతూ గుంటూరు కార్పొరేషన్ పారిశుద్ధ్య కార్మికులు సోమవారం విధులు బహిష్కరించారు. నగర కమిషనర్ పులి శ్రీనివాసులు కార్మికుల చేత వెట్టి చాకిరీ చేయించాలని చూస్తున్నారని జేఏసీ నేతలు కోట మాల్యాద్రి, ముత్యాలరావు, శంకర్రావు, రవికుమార్ ఆరోపించారు. ఆ దిశగా కమిషనర్ కార్మికులను భయభ్రాంతులకి గురి చేస్తున్నారని మండిపడ్డారు. గుంటూరు నగరం విస్తరిస్తున్న నేపథ్యంలో పారిశుద్ధ్య కార్మికులను పెంచాల్సింది పోయి తగ్గించడం ఏంటని ఈ సందర్భంగా ప్రశ్నించారు. నలుగురు చేయవలసిన పని ఇద్దరు ఎలా చేస్తారని నిలదీశారు. ఈ విషయంలో కమిషనర్తో తాడోపేడో తేల్చుకుంటామని హెచ్చరించారు.
మరి కమిషనర్ గారు వినూత్నంగా కూడా నేషనలైజేషన్ పేరుతోటి ఏదైతే వర్కర్లు ఎక్కువ ఉన్నారని మరి గ్రామీణ ప్రాంతాలకి ఏదైతే పంచాయతీలు విలీన పంచాయతీలకి పంపేదాన్ని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మరి కార్మికులందరూ కూడా అక్కడికి వెళ్ళాలని చెప్పి మరి ఆర్డర్ వేయడం అయింది. దాన్ని మరి కార్మికులు తెలియజేయగా వారి దృష్టికి తీసుకెళ్దామని నాయకత్వం జేఏసీగా మరి వారి దృష్టికి తీసుకెళ్ళగలిగాం. శనివారం మరి తీసుకెళ్ళగానే ఆయన వినతి పత్రాన్ని కూడా తీసుకోకుండా పక్కన బయట పడేయడంతో వర్కర్ల దృష్టిలో అవన్నీ తీసుకెళ్ళాం. వాళ్ళందరూ కూడా వర్కర్లు మరి నిలుపుదల చేయాలని కూడా కోరిన క్రమంలో వర్కర్లంతా కూడా ఈ నగరంలో విధులను బహిష్కరించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నగరంలోని సుమారు మరి 1600 1700 మంది కూడా విధులు బహిష్కరించారు. కమిషనర్ గారు తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే నిలుపుదల చేయాలని మరి జేఏసీగా కోరుతా ఉన్నాం. నిలుపుదల చేయని పక్షంలో ఈ ఆందోళనని కొనసాగిస్తామని దాంట్లో భాగంగా ఏదైతే కమిషనర్ గారు వారు వచ్చిన మొదట్లోనే చెప్పారు, ఆదివారం పూర్తి సెలవు అడిగాం. ఆదివారం సెలవుని మరి దాన్ని రెండు భాగాలుగా చేసి గురువారం కొంతమందికి, ఆదివారం కొంతమంది కూడా ఇస్తామని చెప్పారు. దాన్ని మర్చిపోయారు. దాన్ని ఏదైతే రెండో అంశంగా దాన్ని కూడా వారి దృష్టిలో పెట్టాలని మనం అనుకున్నాం. ఆ దాంట్లో క్రమంగా మరి కొంత మార్పు చేసినప్పటికీ నిన్న కూడా కొంతమంది ఆగడం జరిగింది. ఆ దృష్టితోటి ఆగిన వాళ్ళందరూ కూడా పనులు తీసేస్తామని, కొత్త వర్కర్లు పెట్టుకుంటామని మరి చెప్పి కార్మికుల్ని ఏదైతే మరి పనిచేసి నిన్న ఆగారో వాళ్ళందరినీ భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. ఇది సరైనది కాదు. వాళ్ళ వర్కర్లందరూ కూడా విధుల్లోకి తీసుకోవాలి. విధుల్లోకి తీసుకొని మీరు ఆలోచన ఏదైతే చేశారో వర్కర్ని బదిలీ చేయడాన్ని వెంటనే ఆపాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ట్రాక్టర్కి ఇప్పటికే పని ఎక్కువైపోయింది. ట్రాక్టర్ వర్కర్లు 5 నుంచి 4 తీసుకొచ్చారు. 4 పోయి ఇప్పుడు 2 అంటా ఉన్నారు. ఇవన్నీ కూడా మరి సరైనది కాదు. మీ ఆలోచన విరమించుకొని కార్మిక సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ ఏదైతే వర్కర్లు బదులుని
రేషనలైజేషన్ పేరుతో కార్మికుల్ని ఊచకోత కోసి దునుమాడితే సహించజాలం. రెండోది, మీరు రేషనలైజేషన్ పద్ధతిలో కొనసాగించాలంటే అది అవసరంలా. ఎందుకంటే కోవిడ్లో పనిచేసేటువంటి కార్మికులు ఉన్నారు, వాళ్ళని విధుల్లోకి తీసుకోండి. కొత్తగా బదిలీ కార్మికులు ఉన్నారు. ఇప్పటి వరకు 18 సంవత్సరాల నుంచి చెమటోడ్చి పనిచేస్తున్నటువంటి బదిలీ కార్మికులు ఉన్నారు. రూపాయి జీతంతోనే వాళ్ళు కాలం వెలిబుచ్చుతున్నారు. వాళ్ళని కూడా పర్మనెంట్గా తీసుకోండి. నీ రేషనలైజేషన్కు ఒప్పుకోండి. ఒక ట్రాక్టర్కి నలుగురైతేనే 8 మంది ఉన్నారు. ఇంతకుముందు కన్నబాబు గారు ఉన్నప్పుడు కూడా 8 మందితో చేయించాం. దాన్ని 4 అన్నారు. ఓకే, దాన్ని కూడా అంగీకరించు. ఇవాళ 2 అంటారు. మీరే తెలియజేయండి. ప్రెస్ అండ్ ప్రింట్ మీడియా అని అడుగుతున్నాను. ఒక ట్రాక్టర్ని 7 గంటలు పనిచేసే విధంగా ఇద్దరు కార్మికులు ఊళ్ళో ఉన్న చెత్తనంతా తరలించడానికి సాధ్యం అవుతుందా? అందుకనే ఈ రేషనలైజేషన్ మాకొద్దు అని అంటున్నాం. అంతేకాదు, చనిపోయిన వాళ్ళు ఉన్నారు, కాంట్రాక్ట్ కార్మికులు, రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పనుల్లోకి తీసుకోండి. ఆ విధంగా మీరు రేషనలైజేషన్ పద్ధతిని కొనసాగిస్తే మేము సహకరిస్తాం.
సంస్థలో రేషనలైజేషన్ పేరుతో సుమారు 256 మంది కార్మికులను వేరు ప్రాంతాలకి చేస్తూ ఉన్నారు. గతంలో కమిషనర్లు పైగా పనిచేసిన కమిషనర్లు మరి రేషనలైజేషన్ చేసి ఇప్పుడు ఉన్న కార్మికులు సర్దుబాటు చేసిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికీ కూడా 2021లో చేసిన రేషనలైజేషన్ హౌస్ హోల్డ్ ప్రకారము ఆ లెక్కలు తీసుకొని ఇప్పుడు జనాభా పెరిగిన ప్రతిపాదన తీసుకోకుండా 256 మంది కార్మికుల్ని వేరు ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నాను. దీనికి మున్సిపల్ సంఘాలుగా మేము జేఏసీగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. కాబట్టి కార్మికులు అందరూ కూడా దూర ప్రాంతాలకు వెళ్ళి మరి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అంతా కార్మికులకు మరి ఇబ్బంది పడకుండా మరి కమిషనర్ గారు సానుకూలంగా ప్రవర్తిస్తారని చెప్పేసి అనేది మేము కోరుతా ఉన్నాము. కాబట్టి కార్మికుల్ని రేషనలైజేషన్ పేరుతోటి వేరు ప్రాంతాలకు కాకుండా అదనంగా కార్మికుల్ని మరి ఊరు పెరుగుతుంది, అట్లానే జనాభా పరంగా పెరుగుతున్నారు కాబట్టి కార్మికుల్ని అదనంగా వేయాలని చెప్పేసి అనేది మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. లేని పక్షాన మరి ఇదే పద్ధతిలో కొనసాగిస్తే కార్మికులు కూడా విధులు బహిష్కరించడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాము. అలాంటి పరిస్థితి తీసుకురాకుండా కార్మికులకి మరి వారాంతపు సెలవును అమలు చేస్తూ.
గారు ఏదైతే రేషనలైజేషన్ అంటున్నారో దానికి భిన్నంగా, దానికి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి అంశాలని కమిషనర్ గారు ఆలోచించే దానికోసం కార్మికులతోనూ కార్మిక సంఘాల నాయకులతోనూ చర్చించే దానికోసం సిద్ధంగా లేరు. ఎప్పుడైతే కమిషనర్ గారు ఈ సమస్య మీద ప్రత్యామ్నాయం ఆలోచించి కార్మికులు కార్మిక సంఘాలతో మాట్లాడతారో అప్పటి వరకు కార్మికులు ఈ సమ్మెని కొనసాగిస్తామని చెప్పేసి అని తెలియజేస్తా ఉన్నారు.